Praise the Lord everyone. దేవుడు ఈరోజు మనతో ఒక వాక్యం మాట్లాడాలని ఆశపడుతున్నారు. అది ఏంటంటే యెషయా గ్రంథం 38వ అధ్యాయం 5వ వచనంలో చూసినట్లయితే ఇక్కడ దేవుడు యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. హిజ్కియా దగ్గరికి యెషయాని పంపుతున్నారండి. యెషయా అనే ఒక ప్రవక్తని హిజ్కియా అనే ఒక వ్యక్తి దగ్గరికి దేవుడు పంపి దేవుడు చెప్తున్నాడు, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. చూసారా, మనం కార్చే ప్రతి కన్నీటి చుక్కను కూడా దేవుడు చూస్తూ ఉంటాడంట. ఆ కన్నీళ్ళతో మనం చేసే ప్రార్థన తప్పకుండా మన దేవుని వద్దకి అది చేరుతుందండి. హల్లెలూయా. మన జీవితంలో ఎంతో కన్నీరు కారుస్తూ మనము యేసయ్యా నా ప్రార్థన, కన్నీటి ప్రార్థనకు నువ్వు జవాబు ఇవ్వవా అని మనం దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాం కొన్నిసార్లు. కానీ కన్నీటి ప్రార్థనకి వెంటనే జవాబును దేవుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడండి. సోలిపోకండి, బలహీన పడిపోకండి. కానీ దేవుడు మనం కన్నీరు కారుస్తున్న ప్రతి చుక్కని దేవుడు చూస్తున్నాడు కనుక ఆయన తప్పకుండా ప్రతిఫలంను దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. దేవుడు అంటాడు, ఆ కన్నీటి ప్రార్థనను విని ఆ ప్రార్థన అంగీకరించి దేవుడు మనకి ఏమైతే మనం దేవుని ఎదుట అడుగుతున్నామో, ఒక విడుదల, ఒక స్వస్థత, ఇంకా ఏది కావాలని అడుగుతున్నామో, ఆయుష్ ఏదైనా కానీ దేవుడు మనకి మన ఆశపడిన కొలది దేవుడు మనకి అనుగ్రహిస్తాడని. ఇక్కడ చూసినట్లయితే హిజ్కియా తనకి ఇంకా ఆయుష్నిమ్మని అడుగుతున్నాడు. నా జీవితం ఇంతేనా, నీకోసం ఇంకా నేను బ్రతకాలి అని చెప్పి దేవుడు హిజ్కియా అడుగుతున్నప్పుడు దేవుడు తనకి ఇంకా 15 సంవత్సరముల ఆయుష్ దేవుడు అనుగ్రహించాడండి. హల్లెలూయా. చూసారా, దేవుడు తన భక్తుల కోరికను వినే దేవుడు, తన భక్తుల ప్రార్థనను ఆలకించే దేవుడు. కాబట్టి దేవుడు మీ జీవితంలో తప్పక కార్యం చేస్తాడు. కాబట్టి విశ్వాసాన్ని కోల్పోకండి. ఈ వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని బలపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్.